మీ పిల్లల కోసం ఒక మంచి కాలేజ్ ని మీ ముందుకైతే తీసుకొచ్చిన. చదువు అన్ని కాలేజెస్ ఇస్తాయి, కానీ చదువుతో పాటు సంస్కారం, దేశభక్తి, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చే ఒకే ఒక కాలేజ్ ఇది ఎక్కడనో కాదు, మన ఆర్మూర్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న C V R junior college. Last fourteen years నుండి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన కాలేజ్ ఇది. టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కాలానికి అనుకూలంగా మారుతూ ఇప్పటి కార్పొరేట్ కాలేజెస్కి టఫ్ ఫైట్ ఇస్తూ పిల్లల్ని మంచి డాక్టర్స్లా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లా, మంచి లాయర్స్లా మార్చిన క్రెడిట్ ఈ కాలేజ్కి.
I'm Tejaswini Kanagutta from M P C second year. I have got nine eighty-four out of thousand marks.
This is Pallavi from B I P C second year. I got nine seventy-two marks out of thousand.
Myself M Vidya, I am C E C second year. I got eight eighty-two marks out of thousand.
This is Deepika. My group is M P C. I got three ninety marks out of four seventy.
This is Ananya. My group is M P C first year. I got four twenty-six out of four seventy.
Myself N Vaishnavi. I'm from M P C. I got four nineteen out of four seventy.
I am U Tanushree from B I P C first year. I got three twenty-six out of four forty.
అలాగే ఇంటర్ విద్యార్థులకు ఎంసెట్ కోచింగ్ కూడా ఇస్తారు. అండ్ ఇందులో మంచి హైజీనిక్ కిచెన్ తో కూడిన హెల్దీ ఫుడ్ ని అందిస్తారు. అన్ని సదుపాయాలు గల సపరేట్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది గర్ల్స్ అండ్ బాయ్స్. ఈ అన్ని క్వశ్చన్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ ఈ CVR college. బిగ్గెస్ట్ థింగ్ ఏంటి అంటే ఇవన్నీ కూడా చాలా తక్కువ ఫీజు తో అందిస్తున్నారు C V R junior college. Extra information కోసం ఈ నంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి.